అయితే మన వర్కర్స్ కూడా వచ్చేసినారు, స్టార్ట్ అయిపోయింది వర్క్. ఇక్కడ మాల్ అయితే కలిపేశారు మొత్తానికి. ఇది మా ఉర్సు దర్గా చెప్పాను కదా, ఇరవై ఐదు ఇరవై ఆరు. మన వీడియోస్ ఛానల్లో వ్యూస్ అయితే డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. రోజు ముప్పై వీడియోస్ నా టార్గెట్. ఇప్పటికైతే వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మా పిల్లలంతా అప్పుడు ఒకసారి యూట్యూబ్లో చిన్న చిన్న డ్రమ్స్ అప్పుడు కనిపించినారు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నారు చాలా రోజుల తర్వాత. ఇప్పటికే సంవత్సరం అయిందేమో కనపరాగా వీళ్ళు వీడియోస్లలో. ఈ పది రోజులు అయితే కనిపిస్తారు ఉర్సు అయిపోయేంత వరకు. ఎందుకంటే మనం ఉర్సు ఉన్నప్పుడు మన విలేజ్లో ఉంటాం, ఉర్సు అయిపోయినాక ఇంకా వెళ్ళిపోతాం. అందుకే చూడండి, ఇది ఇది మాల్ వరకు మనం పని చేసుకుంటున్నాం. ఎందుకంటే వర్కర్స్ ఇద్దరు వచ్చారు, ఇద్దరు వర్కర్లు మా యూత్ మొత్తం అంతా సపోర్ట్ చేస్తుంది అంతా. ఫ్రెండ్స్ ఒకసారి మీ అందరు చూపిస్తాను. మా మా దర్గా పక్కనే చెరువు ఉంది. ఆ చెరువు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. వాటర్ వాటర్ వస్తే ఇదంతా నీళ్ళు ఆడు వరకు పోతాయి ఫ్రెండ్స్ నీళ్ళు. ఈ దర్గా అనేది కూడా అప్పుడు ఒకసారి అయితే నేను మునిగిపోయింది నేను చూసినప్పుడు. ఇప్పుడు వరకు అయితే నీళ్ళు ఎటువంటి రాలేదు. ఇది విలేజ్ వరకు. Bye friend.